ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ అంటాడు మిత్రతోని, ఎందుకు మిత్ర అలా నించుని టెన్షన్ పడతావు, కూర్చుని కూడా టెన్షన్ పడచ్చు అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఏంటి ఇప్పుడు నేను టెన్షన్ పడుతున్నాను నీకు చెప్పానా అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, అయ్యో కొంతమంది మాట తీరు చూస్తే చాలు వాళ్ళ టెంపరేచర్ అంటే వాళ్ళు పీక్స్లో ఉన్నారా ఎలా ఉన్నారనేది ఈజీగా కనిపెట్టేయచ్చు అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర అంటాడు, చూడు కొంతమంది మొహాలు చూస్తే నాకు ఆటోమేటిక్గా చిరుబుర్లాడడం ఇక ఇరిటేషన్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి, స్పెషల్లీ నీ మొహం చూస్తే ఇంకా ఎక్కువ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, నీ మొహం కూడా అంత ప్లెజెంట్ మొహం ఏం కాదు, కొంచెం అద్దంలో చూసుకో, నీ గురించి నువ్వు తెలుసుకో అని చెప్పి ఇద్దరు అలా మాట మాట అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వస్తుంది జాను. ఇక జాను రాగానే మిత్ర అంటాడు, జాను ఫస్ట్ అపాయింట్మెంట్ నాదే కదా, ఆ సంయుక్త గారు ఆఫీస్లోనే ఉన్నారుగా అని చెప్పి అనగానే ఇక అప్పుడు జానుకి ఏం చెప్పాలో అర్థం కాక, అది బావగారు నేనున్నాను కదా నేను చూసుకుంటాను, ఫస్ట్ మిమ్మల్ని పంపిస్తాను అని చెప్పి ఇక రూమ్లోకి వస్తుంది. ఇక వచ్చాక లక్ష్మితోని అక్క పెద్ద చిక్కే వచ్చింది అని చెప్పి జాను అంటుంది. ఏమైంది ఏంటి చిక్కు అంటున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, బయట బావగారు ఉన్నారు అర్జున్ గారు ఉన్నారు, ఇక నేనే కదా ఫస్ట్ అపాయింట్మెంట్ అని చెప్పి బావగారు అంటున్నారు, ఎందుకు వచ్చిందక్క చిక్కు, ఫస్ట్ బావగారిని లోపలికి పంపించేస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఆగు జాను ఒక నిమిషం ఆగు, ఫస్ట్ అపాయింట్మెంట్ ఎవరు తీసుకున్నారు అని చెప్పి అనగానే అర్జున్ గారే తీసుకున్నారక్క అని చెప్పి అంటుంది జాను. లక్ష్మి అంటుంది, అందరు చేసే తప్పు ఇదే, అర్థం చేసుకుంటారు కదా అని చెప్పి తక్కువగా చూస్తారు. అసలు అర్జున్ గారిని ఫస్ట్ లోపలికి పిలిస్తే మిత్ర గారికి కోపం వస్తుంది, ఇటు మిత్ర గారిని లోపలికి పిలిస్తే ఫస్ట్ అర్జున్ గారిని తక్కువ చేసినట్టు అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని లక్ష్మి అనుకుంటూ ఉంటే ఇక జానుకు ఒక ఐడియా వస్తుంది. అక్క నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి అనగానే పక్కాగా పనిచేస్తుందా అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. పక్కాగా పనిచేస్తుంది అక్క అని చెప్పి అంటూ ఉంటుంది జాను. అయితే ఇక వెంటనే వివేక్కి కాల్ వస్తుందన్నమాట జాను నుంచి. ఇక అప్పుడు వివేక్ ఫోన్ చూసి ఇలా అనుకుంటాడు, పర్లేదే మేడం గారికి ఈ మధ్య నాకు ఫోన్ చేయాలని కూడా అనిపిస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు వివేక్. ఇక జాను మాట్లాడుతూ ఉంటే ఏంటి మేడం గారి కొత్త జాబ్ ఎలా ఉంది అని వివేక్ అంటూ ఉంటే జాబ్ బాగానే ఉంది కానీ ఫస్ట్ రోజు అగ్ని పరీక్ష ఎదురైంది అనగానే ఏమైంది అని చెప్పి వివేక్ అంటాడు. ఏం లేదు బయట అర్జున్ గారు ఉన్నారు మీ అన్నయ్య కూడా అన్నారు, ఇక ఇద్దరిని ఎవరి లోపల పంపించాలో అర్థం కావట్లేదు, అయితే నువ్వు ఒక చిన్న హెల్ప్ చేయాలి అని చెప్పి నువ్వు వెంటనే బావగారికి ఫోన్ చేయాలి, కొంచెం డైవర్ట్ చేయాలి, టైం వేస్ట్ చేయాలి అనగానే చించి పడేస్తా చూడు అని చెప్పి వివేక్ అంటాడు. మాటలు కాదు చేతిలో చూపించు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది జాను. ఇక ఫోన్ పెట్టేగానే వివేక్ వెంటనే ఫోన్ చేస్తాడు మిత్రకి. హలో అన్నయ్య ఎక్కడున్నావు అని చెప్పి అనగానే ఇక్కడే ఉన్నా అన్నట్టుగా చెప్తూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు వివేక్ అంటాడు, అన్నయ్య నీ వాయిస్ వినిపించట్లేదు, కొంచెం పక్కకు రా అన్నయ్య, నీ వాయిస్ అస్సలు వినిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటే అదేంటి నీ వాయిస్ నాకు క్లియర్గా వినిపిస్తుంది చెప్పురా వివేక్ ఏంటి అని చెప్పి ఎందుకు అంత కంగారుగా చెప్పు మాట్లాడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అన్నయ్య వినిపించట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల జాను వస్తుంది. ఏం బావగారు అనగానే వివేక్ ఫోన్ చేశాడు, తన వాయిస్ నాకు వినిపిస్తుంది కానీ నా వాయిస్ తనకు వినిపించట్లేదు అని మిత్ర అంటాడు. అప్పుడు జాను అంటుంది, అది బావగారు ఇక్కడ కొంచెం సిగ్నల్ తక్కువ వస్తుంది, అటువైపు వెళ్తే సరిగ్గా మాట్లాడచ్చు అని చెప్పి జాను చెప్పడంతో ఇక మిత్ర ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తాడు. ఆ తర్వాత ఇక జాను అంటుంది అర్జున్తోని, అర్జున్ గారు మిమ్మల్ని మేడం పిలుస్తున్నారు అని చెప్పి అనగానే ఇక అర్జున్ లోపలికి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ సంయుక్త గారు అని చెప్పి అనగానే రెండు అర్జున్ గారు కూర్చోండి అని చెప్పి లక్ష్మి అంటుంది.
ఇటుపక్క మిత్ర ఫోన్ మాట్లాడుతూ చెప్పరా వివేక్ ఏంటి అనగానే, అంటే ఏం లేదన్నయ్య ఊరికే ఎక్కడున్నావో తెలుసుకుందామని ఫోన్ చేశాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, రే నేను బిజీగా ఉన్నాను ఫోన్ పెట్టరా అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక అక్కడికి రజు చూడంగానే అక్కడ అర్జున్ ఉండడు. ఏంటి అర్జున్ ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి మిత్ర అటు ఇటు చూస్తూ ఉంటే ఇక జాను వచ్చి, అది బావగారు మిమ్మల్ని పిలవడానికే బయటకు వచ్చాను, అయితే మీరు ఇక్కడ లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇక మేడంకి చెప్తే సర్లే ఎవరినో ఒకరు లోపలికి పిలువు, టైం వేస్ట్ ఎందుకు అన్నారు, అందుకే అర్జున్ గారిని లోపలికి పంపించాను అని చెప్పి జాను చెప్తుంది. ఇప్పుడు మిత్ర అంటాడు, అదేంటి జాను ఇప్పుడే ఫోన్ మాట్లాడతానని చెప్పి పక్కకి వెళ్ళాను కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అంటే ఇంపార్టెంట్ కాల్ కాల్ అనుకున్నాను బావగారు, టైం పడుతుందేమో అని అర్జున్ గారిని పంపించాను, ఇంకేం చేస్తాం వెయిట్ చేయండి అని చెప్పి ఇక జాను లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇటు పక్క సంయుక్త అలాగే అర్జున్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి ఇలా అంటుంది, అర్జున్ గారు మీరు చేయాలనుకుంటున్న ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఒకటి రెడీ చేయండి, ఇక అంతా బాగుంటే మీ ఇంజనీర్స్తో మాట్లాడదాము, ప్రాజెక్ట్ మీరే చేయొచ్చు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, అది కాదు లక్ష్మి, అంటే నాకు మిత్రకి చాలా గట్టి పోటీ జరుగుతుంది, మిత్ర నాకన్నా కూడా చాలా గట్టి పట్టుదలతో ఉన్నాడు ఈ ప్రాజెక్ట్ కోసం, ఈ ప్రాజెక్ట్ తనకిస్తేనే బాగుంటుందని నా ఒపీనియన్ అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అంటే అర్జున్ గారు నన్ను ఓడిపోమంటారా అని చెప్పి అడుగుతుంది. ఓడిపోవడం ఏంటి లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, మరి మీరేం మాట్లాడుతున్నారు, జేఎంఆర్ గారు ఎంతో ఇదిగా బాధ్యత నాకు అప్పగించారు, ఎవరు కరెక్ట్ పర్సన్ అనేది వాళ్ళకే నేను అప్పజేస్తాను, మిత్రగారు కరెక్ట్ పర్సనే, ఆయనకి కేపబిలిటీ ఉంది, అలాని నేను కాదనట్లేదు, కానీ ఎవరు సమర్థవంతులో నేను డిసైడ్ అయ్యి నా వంతు కృషి నేను చేస్తాను, అప్పుడే ఎవరికి ఇవ్వాలనేది నేను ప్రాజెక్ట్ అప్పుడు చూస్తాను, అంతేకాని ఇక్కడ బంధాలు బాంధవ్యాలు వాటికి నేను విలువ ఇవ్వదలుచుకోలేదు, వర్క్ is work అన్నట్టుగా చెప్తూ ఉంటుంది లక్ష్మి. అర్జున్ అంటాడు, జేఎంఆర్ గారు నీ మీద పెట్టుకున్న నమ్మకం నువ్వు ఖచ్చితంగా నిలబెడతావని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక అర్జున్ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక బయటకు వచ్చాక అక్కడే మిత్ర ఉంటాడు కదా, ప్రాజెక్ట్ దక్కించుకోవాలని చెప్పి పట్టుదల ఉంటే ఒక్కటి సరిపోదు, దానికి టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, ఈసారి నాకన్నా ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయి అని చెప్పి అక్కడి నుంచి అర్జున్ వెళ్ళిపోతాడు. ఇక మిత్ర చాలా కోపం మీద ఉంటాడు. జాను రావడంతో ఏంటిది జాను, ఫస్ట్ అపాయింట్మెంట్ తంది అని చెప్పి అంటున్నాడు ఏంటి అర్జున్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అయ్యో అలా అన్నారా, మిమ్మల్ని ఉడికించడానికి అలా అనుంటారు, సరే సరే లోపలికి రండి అని చెప్పి జాను అన్నంతోని ఇక మిత్ర లోపలికి వస్తాడు. లోపలికి రాగానే ఇక లక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, అసలు ఏంటిది నాకు ఏమాత్రం నచ్చలేదు, అతని ముందు తనతో ఎందుకు మాట్లాడారు, అతని ముందు నేను అవమానపడాల్సి వచ్చింది, అసలు ఇదంతా నాకు నచ్చలేదు లక్ష్మి అని చెప్పి మిత్ర గట్టిగా కోపంగా చెప్తూ ఉంటే లక్ష్మి అన్న మాట విని ఇక లక్ష్మి చాలా ఆనందపడిపోతూ మళ్ళీ కొంచెం కంట్రోల్ చేసుకొని ఇప్పుడు నేను సంయుక్త కదా అని చెప్పి ఇక లేచి, hello mister Mitranandan, I'm Sam, నేను లక్ష్మిని కాదు, అయినా ఇది మీ ఇల్లు కాదు, ఇది జేఎంఆర్ గారి ఆఫీస్. ఇంకొక విషయం, నేను మీ భార్యను కాదు, నేను జేఎంఆర్ గారి కూతుర్ని, I'm daughter of J M R. ఇది మీ ఇల్లు కాదు కాబట్టి కొంచెం మీ ఎదురుగా ఉంది ఎవరు ఏంటి అనేది కొంచెం చూసి మాట్లాడండి అని చెప్పి అంటుంది సంయుక్త. అప్పుడే మిత్రకి గుర్తొస్తుంది, ఇంతకుముందు మిత్ర లక్ష్మి కలిసి ఉన్నప్పుడు మిత్ర అటు ఇటు అంటే బట్టలు మంచం మీద అటు పడేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి చెప్తుంది, ఏంటిది మిత్ర గారు కొంచెం చూసి సర్దుకోవాలి కదా అని చెప్పి అన్న మాటలు గుర్తొచ్చి ఇక మిత్ర అలా చెప్తాడు సంయుక్తతోని, అంటే నాకు మిమ్మల్ని చూస్తే సడన్గా నా భార్య లక్ష్మి గుర్తొచ్చింది, తను మందలిస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది, అందుకే అలా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు ఇక సంయుక్త ఎలా అంటుంది, అయినా మీకు మీ భార్య నచ్చదు కదా, భార్యను మీరు అసహించుకుంటున్నారు కదా, మరి ఎందుకు ఇప్పుడు తన్ని గుర్తు చేసుకున్నారు అనగానే, అంటే ఒక్కొక్కసారి ఎంతో మనం ప్రేమిస్తాము, కానీ వాళ్ళు చేసిన గాయాలే బాగా గుర్తొస్తూ ఉంటాయి. తను చేసిన వెన్నుపోటు వెన్నుపోటు పొడిచింది అది అసలు మర్చిపోలేంది అని చెప్పి మిత్ర చెప్తాడు. మనకి ఏమీ కాలేని వాళ్ళు మనల్ని ఎంత దెబ్బతీసినా మనం ఏమంతగా ఫీల్ అవ్వము, కానీ మనం ఎంతో ప్రేమించి అన్నీ తానే అని చెప్పి అనుకున్న వాళ్ళు మనల్ని ఇలా మోసం చేస్తే అసలు తట్టుకోలేము. సర్లేండి, ఇప్పుడు తన గురించి మనకెందుకు, కానీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందామా అనగానే సరే అండి ప్లీజ్ బి సీటెడ్ అని చెప్పి అంటుంది సంయుక్త. తర్వాత ఇక మిత్ర ఎక్స్ప్లెయిన్ చేస్తూ యాక్చువల్గా నేను అర్జున్ కన్నా ముందే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను ప్రాజెక్ట్ గురించి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సంయుక్త అంటుంది, చూడండి మిత్ర గారు, ఎప్పుడు వచ్చామనేది ఇంపార్టెంట్ కాదు, ప్రాజెక్ట్ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసామనేది ఇంపార్టెంట్. అన్నిసార్లు మీ భార్యని లక్ష్మిని అపార్థం చేసుకున్నట్టు అపార్థం చేసుకోకండి నన్ను కూడా అని చెప్పి అనగానే అపార్థమా అని చెప్పి మిత్ర అంటాడు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక కట్టడాన్ని కట్టారు, ఒక బిల్డింగ్ని కట్టారు, ఇప్పుడు ఆ బిల్డింగ్కి చక్కగా రంగులు అవన్నీ వేశారు. అప్పుడు ఒక పెద్ద తుఫాన్ వచ్చి బిల్డింగ్ రంగులు అవన్నీ పోయాయి. అప్పుడు మీరు ఎవరిని నిందించాలి? ఆ తుఫాన్ని. అంతేకాని మీరు కట్టిన ఆ పునాదుల్ని మీరే కదా కట్టింది, మీరు వాటిని బ్లేమ్ చేస్తారా? కాదు కదా. అన్నిసార్లు సిచ్యువేషన్స్ మనం అనుకున్నట్టు జరగవు. కొన్ని ఒక్కొక్కసారి నెగిటివ్ ఫోర్స్ వల్ల ఏదైనా ఎటువైపు నుంచి అవతల వైపు నుంచి కూడా జరగచ్చు. సో మనం ముందు ప్రాపర్గా మనిషిని అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారనేది కొంచెం తెలుసుకోవాలి. అప్పుడు మనం ఎటువంటి అపార్థాలు ఉండవు. అంటే ఇప్పుడు ఇదంతా చెప్పింది మీకు లైఫ్లో ఎప్పుడైనా ఉపయోగపడచ్చు, అందుకే చెప్పాను. సరే, now let's talk about the project అని చెప్పి అనగానే ఇక ప్రాజెక్ట్ గురించి మిత్ర ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి మిత్ర చెప్తుంటే అలా మిత్రని చూస్తూ ఉండిపోతుంది. మరోపక్క అరవింద జయదేవ్ కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే పెళ్లి శుభలేఖలు తీసుకొస్తుందన్నమాట దేవి అని. ఏంటిది అని చెప్పి అరవింద అంటూ ఉంటే అదే మన వివేక్ పెళ్లి కదా, నాలుగు రోజుల్లో పెళ్లి శుభలేఖలు వచ్చేసాయక్క అని చెప్పి అనగానే అవునా అప్పుడే నాలుగు రోజుల్లోనే పెళ్ళేనా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అంతేలే, సొంత కొడుకు పెళ్ళైతే అన్నీ గుర్తుంటాయి, తమ్ముడు కొడుకు పెళ్లి కదా ఎందుకు గుర్తుంటుందిలే మీకు అని చెప్పి అనగానే ఇక అరవింద లేచి ఇక దేవయానికి క్లాస్ పీకుతుంది. సొంత పరాయి మేము ఎప్పుడు అనుకోలేదు, అసలు వివేక్ని ఎప్పుడు పరాయిగా చూడలేదు, మా కొడుకులానే పెంచాము, కన్నది నువ్వైనా మేమే కదా పెంచింది, నువ్వే వాడి పెళ్లి విషయంలో అన్ని నీ ఇష్టంగా చేస్తున్నావు, నువ్వే మొదలు పెట్టావు, మమ్మల్ని జస్ట్ పెద్దవాళ్ళ ఉండి పెళ్లి చేయమన్నావు అంతే, ఇంకా మేము మాత్రం ఏం మాట్లాడతాం అని చెప్పి అరవింద్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక జయదేవ్ కూడా నువ్వు చెప్పావు కదా దేవి అని పెద్దవాళ్ళ ఉండి పెళ్లి చేయమని, ఇక మేము కూడా ఏం మాట్లాడతాం అని చెప్పి ఆయన కూడా కోపంగా వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న మనీషా వివేక్ కూడా ఇక అలా చూస్తూ ఉంటారు. ఇక వివేక్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక మనీషాతో అంటుందన్నమాట దేవి అని, ఏంటి మనీషా ఇక్కడ ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, అసలు మన ఇంట్లో ఉన్నది లక్ష్మీనా సంయుక్తనా, అసలు ఎలా బయట పెట్టాలి లక్ష్మిని అని చెప్పి ఆలోచిస్తున్నాను, నాకేమి ఐడియా దొరకట్లేదంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది దేవయానితోని.